నమస్తే, YSM news కి స్వాగతం. ప్రమాదంలో మృతి చెందిన రైతు కూలీల కుటుంబాలకు అండగా నిలిచిన కాపా శ్రీనివాసరావు కుటుంబానికి ₹1,00,000 ఆర్థిక సహాయం. నూజివీడు నియోజకవర్గంలో ఆగిరిపల్లి మండలం గొల్లగూడెం గ్రామంలో ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఇద్దరు మహిళా రైతు కూలీల కుటుంబాలకు నూజివీడు మాజీ ఏఎంసీ చైర్మన్, నూజివీడు నియోజకవర్గ సర్పంచుల సంఘం అధ్యక్షులు కాపా శ్రీనివాసరావు అండగా నిలిచారు. ఆదివారం రాత్రి ప్రమాదంలో మృతి చెందిన ఇద్దరు మహిళా రైతు కూలీల కుటుంబాల ఇంటి వద్దకు వెళ్లి వారిని పరామర్శించి ఇరువురు కుటుంబాలకు ₹1,00,000 చొప్పున తన సొంత నిధుల నుండి ఆర్థిక సాయం చేశారు. ఈ సందర్భంగా కాపా శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్రంలో రైతుల పరిస్థితి మరీ దారుణంగా ఉందని, ప్రభుత్వాలు రైతులకు రైతు కూలీల అండగా నిలవాలని, రేపు వచ్చే ఎన్నికల్లో ఇలా తమ జీవనాధారం కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లి పనిచేసుకుంటున్న రైతులకు ప్రభుత్వాలు అండగా నిలబడి వారికి సరైన పథకాలు తీసుకొచ్చి రైతులకు రైతు కూలీలకు అండగా నిలవాలని కాపా శ్రీనివాసరావు అన్నారు.
ఒక్కొక్కసారి.
రైతులు, సన్న చిన్నకారు రైతులు వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళ వ్యవసాయాలు ముగించుకుని ఈరోజు మొన్న జరిగినటువంటి డిసెంబర్లో వచ్చినటువంటి తుఫాను వల్ల ఆర్థికంగా నష్టపోయి కుటుంబాన్ని పోషించుకోవాలి, చేసిన అప్పులు తీర్చాలనే ఉద్దేశంతో ఈరోజు ఎక్కడికి సుమారు ఇక్కడ నుంచి 25 కిలోమీటర్లు కూలికి వెళ్ళి 250 రూపాయలు కూలి కోసం మరి పనికి వెళ్తూ ఉంటే మధ్యలో ఒక ఆటో యాక్సిడెంట్ అయ్యి వీర్ల కృష్ణకుమారి, వీర్ల సుజాత అక్క మరి ఆ యొక్క ఆటో యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. మరి సుజాత గారికి చిన్నపిల్లలు, అట్లాగే కృష్ణకుమారి గారికి ఒక కుమారుడు, ఒక భర్త, మరి దిక్కు లేకుండా ఈరోజు ఈ కుటుంబం అయిపోయింది. ఏదైతే ఈ గ్రామం మరి గొల్లగూడెం అనే గ్రామంలో 73 ఇళ్ళు ఉంటే 73 కూడా వ్యవసాయం మీద సన్న చిన్నకారు రైతులు అందరూ కూడా మరి తాతల కాడి నుంచి వ్యవసాయం చేసుకుంటూ తన వ్యవసాయం మరి ఈరోజు గిట్టుబాటు అవ్వక అనేకమైనటువంటి నష్టాలకు గురయ్యి నష్టాలను పూడ్చుకుంటాం కోసం వాళ్ళు కూడా రైతులు ఈరోజు రైతు కూలీలుగా మరి ఎక్కడో 25 కిలోమీటర్లు వెళ్ళి పని చేసుకుంటానికి వెళ్తూ ఉంటే దురదృష్టం వెంటాడి మరి ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది. సుమారు 15 మంది క్షతగాత్రులుగా ఈరోజు ఇంకో మనిషి ఐసీయూలో సావు బతుకులతో కూడా పోరాటం చేస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి ఇలాంటి వ్యక్తులు ఈరోజు కుటుంబాన్ని వదిలేసుకుని భార్య మరి భర్తని పిల్లల్ని వదిలేసి కుటుంబ పోషణ కోసం ఈరోజు ఎక్కడికో వెళ్తూ ఉంటే ఈరోజు వాళ్ళ దారులు అనంత లోకాలకు వెళ్తే ఈ కుటుంబం గురించి ఎవరు కూడా ఏ రాజకీయ పార్టీ కానివ్వండి మరి ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదంటే చాలా బాధాకరమైన విషయం. ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతాంగానికి ఈరోజు మరి ఈ దుస్థితి రావటం అనేది చాలా బాధాకరమైన విషయం. రేపు రాబోయే ఎన్నికల్లో అయినా ఈ వ్యవసాయం నమ్ముకుని దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతాంగానికి ఇలాంటి ఆపదొస్తే ఏదైనా ఆదుకుని ఆ కుటుంబాన్ని దిక్కుగా ఉండాలనేది కూడా మరి ఈరోజు ఒక రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలే కాదు, ఈరోజు స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, ఈ రోజుకి ఎక్కడైతే మరి హైదరాబాద్ కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, అనేక ప్రాంతాల్లో నివాసం ఉండేటువంటి చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. వాళ్ళకి ఎలాంటి రైతాంగానికి ఏదైనా జరిగితే ఆ కుటుంబానికి అండగా కూడా ఎలాంటి వ్యక్తులందరూ ఉంటే మరి ఈరోజు వ్యవసాయం ఏ విధమైన దండగైనా కానీ మరి గత మరి పుట్టిన కాడి నుంచి ఆ వ్యవసాయాన్ని నమ్ముకుని చేస్తూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తులకి ఈరోజు జరిగినటువంటి అన్యాయాన్ని మరి నేను కూడా చాలా తోటి రైతుగా ఈరోజు చాలా బాధపడి ఈ ఇద్దరికి కూడా ఈరోజు చెరో 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఏదైనా కానీ అందరూ కూడా మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలి. ఈరోజు వ్యవసాయం మీద ఆధారపడిన రైతు పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. ఈరోజు ఏదో చిన్న చిన్న ఒక వాహనం కొనుక్కుంటే ఇన్సూరెన్స్ ఉంది. కనీసం ఈ రైతు కోసం ఈరోజు ప్రాణాలని ప్రాణంగా పెట్టి చేలల్లోకి వెళ్తే పాము కాటికి కానివ్వండి, కరెంట్ షాక్లకు కానివ్వండి, ఇలాంటి ఆటో యాక్సిడెంట్లకు కూడా గురవుతూ ఉన్నటువంటి రైతుల కోసం ఏ ఒక్క ప్రభుత్వం కూడా ముందడుగు వేయకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అనేది కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఎప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రైతుల కోసం ప్రత్యేకమైన చట్టాలు తీసుకొచ్చి ఇలాంటి ఆపద కాలంలో చనిపోతే వాళ్ళకు ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
ఇది మొత్తం క్యాష్ ఇచ్చినట్టు.
ఇచ్చినట్టు.
ప్రతి వచ్చిన నెంబర్లో డేట్లు
4,20,00,000 ఇచ్చినట్టు.
ఈ పరిస్థితులు ఇక కలిసిన ఫోను.
ఈ రైతు కోసం మరి ఏదైనా రైతుకి ఏదైనా జరిగితే, ఒక యాక్సిడెంట్ జరిగినా, కనీసం ఒక చనిపోయినా, ఈరోజు రైతు పాము కాటు, కరెంట్ షాకు ఇలాంటి యాక్సిడెంట్లు అనేక రకాలైనటువంటి అన్నిటికి గురవుతున్నటువంటి మరి ఈరోజు రైతు కూలీలు దయచేసి మీ అందరి ద్వారా మేము ఒకటే ప్రార్థిస్తూ ఉన్నాం. రైతాంగానికి ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి ప్రత్యేకమైనటువంటి ఆ కుటుంబాలకు ఏదన్నా మరి ఇంటి పెద్దలను కోల్పోతే వాళ్ళకి సరైన నష్టపరిహారాలు, ఇన్సూరెన్సు, కనీసం అతనికి ఏదన్నా యాక్సిడెంట్ అయితే హాస్పిటల్లో చూపించుకుంటా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకురావాలని మీ ద్వారా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఈరోజు మేము ఎంతో కష్టపడుతున్నటువంటి ఈ పరిస్థితిలో మాకు ఈరోజు ప్రభుత్వాలు మాకు సపోర్ట్లు, మేము నమ్మినటువంటి కంపెనీలు కూడా మా దగ్గర విత్తనాలు తీసుకుని మమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా ఈరోజు మాకు న్యాయస్థానాలకు వెళ్ళినా న్యాయస్థానాలు న్యాయం జరిగే పరిస్థితి కనపడట్లేదు. అట్లాగే అధికారుల దగ్గరికి వెళ్తే అధికారుల దగ్గర న్యాయం జరిగే పరిస్థితి లేదు. అనేకమైన రకాలుగా ఈరోజు రైతు దోపిడీ గురవుతూ ఉన్నాడు. మరి వీటన్నిటి మీద కూడా మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి రాష్ట్రానికి దేశానికి అన్నం పెడుతున్న రైతాంగాన్ని ఆదుకోవాలనేది కూడా కోరుకుంటూ ఈ రెండు కుటుంబాలకి నేను నా తోటి రైతులుగా ఈరోజు నేను మొన్న జరిగిన సంఘటన చాలా విచారం వ్యక్తం చేసుకుంటూ ఆ కుటుంబానికి మేము అందరం కూడా రైతులు అందరం కూడా అండదండలుగా ఉంటాం. మరి ఆ కుటుంబాలు ఇద్దరికి చెరో 1,00,000 రూపాయలు ఇస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎన్నికల కోడే కానీ లేకపోతే ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితుల్లో కుటుంబాన్ని కోల్పోయినటువంటి పెద్దలు కోల్పోయినప్పుడు వాళ్ళకి ఆ రైతుకి ఏదైనా ప్రత్యేకమైనటువంటి ఇన్సూరెన్సులు కానీ వాళ్ళకి ప్యాకేజీ కానీ ఇవ్వాలనేది మాత్రం మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను. సుజాత, అందరూ ఫోన్లు సైలెంట్లో పెట్టండి, లేకపోతే ఫోన్లు కొంచెం దయచేసి ఎవరు కూడా ఫోన్లు ఆపండి, లేకపోతే సైలెంట్లో పెట్టాలి.
5 నిమిషాలు ఆపండి.
ఏ తారీఖు జరిగింది ఇది? జరిగినటువంటి 26వ తారీఖు ఉదయం సుమారు 6 గంటలకి ఈ గ్రామం నుంచి రైతులందరూ కూడా పనులు లేక గత సంవత్సరం నుంచి వ్యవసాయం చేస్తూ మరి ఆ వ్యవసాయంలో మొన్న డిసెంబర్లో వచ్చిన తుఫాను వల్ల మరి నష్టాలు రావటం, ఏదైతే ఇది చిన్నాగిరిపల్లి శివారు చరణాల గొల్లగూడెం, ఈ గ్రామంలో సుమారు 73 గ్రామాలు ఉన్నాయి, 73 ఇళ్ళు ఉన్నాయి. 73 ఇళ్ళు కూడా విత్తన పత్తి సాగు చేయటం అనేది ప్రతి ఇంటి నుంచి కూడా ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరు కూడా కష్టపడి అందరూ కూడా చిన్నకారు రైతులు, ఎకరం 2 ఎకరాలు పొలం చేసుకుంటూ ఇంకా ఏదన్నా కౌళ్ళు తీసుకుని బయట భార్యాభర్తలు ఇద్దరు కూడా సుమారు గత 30 సంవత్సరాల నుంచి కూడా ఈ గ్రామం నుంచి విత్తన పత్తి సాగు చేయటం అనేది ఆనవాయితీగా వస్తూ ఉంది. నాతో పాటు సుమారు వీళ్ళందరూ కూడా 28 సంవత్సరాల నుంచి ఈ యొక్క విత్తన పత్తిలో భాగస్వామ్యులై మరి ఏదో భార్యాభర్తలో కష్టపడితే వాళ్ళ కష్టం అన్నా మిగులుద్దని ఈ వ్యవసాయంలోకి రావటం, మరి దాంట్లో మరి ఈ మొన్న జరిగినటువంటి 26వ తారీఖు ఉదయం అందరూ కూడా రైతులు రైతు కూలీలుగా ఏదైతే ఈ సంవత్సరం వ్యవసాయంలో దండగ రావటం వల్ల ప్రతి కుటుంబం నుంచి కూడా అందరూ వీళ్ళు కూలిగా ఈరోజు రైతులందరూ కూడా ఒక ఆటో మాట్లాడుకుని మరి సుమారు ఇక్కడ నుంచి 20-25 కిలోమీటర్లు కూడా ప్రతిరోజు వెళ్ళి 250 రూపాయలు కూలికి కూడా ఈరోజు పనికి వెళ్తున్నారంటే ఈ రాష్ట్రంలో ఈ రైతు పరిస్థితి ఏ విధంగా ఉందనేది ఇది ఒక ఉదాహరణ. ఈరోజు కరువు పనులు లేక కనీసం కరువు పనులు అమలు జరిగినా కానీ వీళ్ళు బయట గ్రామం వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది కాదు. ఏదైతే ఈ రాష్ట్రానికి అన్నం పెడుతున్నటువంటి రైతు, ఎక్కడైతే ఈరోజు రైతు ఒక వ్యవసాయం చేసుకుంటూ 70% ఈరోజు భారతదేశంలో రైతాంగం మరి రైతు కూలీలు అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి ఈరోజు వ్యవసాయం గిట్టుబాటు కాక మరి ఈ పరిస్థితుల్లో కూడా మరి ఏదైతే ఈరోజు ఈ వ్యవసాయం నమ్ముకున్నటువంటి రైతులందరూ కూడా దేశానికి అన్నం పెడతా ఉన్నారు. ఈరోజు దేశానికే కాదు, ఈరోజు ఎంతో మరి పశువులకు కానివ్వండి, ఈరోజు పక్షులకు కానివ్వండి, రకరకాల జంతువులన్నిటికీ కూడా ఉపాధి కల్పిస్తున్నటువంటి ఏకైక మనిషి ఈరోజు రైతు. కానీ ఆ రైతు కుటుంబం ఈరోజు చూస్తూ ఉన్నారు ఇద్దరు పిల్లలు. మరి ఆ అమ్మాయి ఈరోజు మొన్న 26 తారీఖు ఆటోలో యాక్సిడెంట్లో చనిపోవడం అంటే చాలా బాధాకరమైన విషయం. ఈ పిల్లల పరిస్థితి ఏంటి ఈరోజు? కనీసం మరి వ్యవసాయం చేసుకుంటూ ఈ విధమైనటువంటి ఏదో పట్టకూటి కోసం పిల్లల్ని బతికించుకుందామని ఈరోజు ఎక్కడో పనికి వెళ్తూ ఉంటే మరి ఈరోజు దురదృష్టంగా ఆటోలో యాక్సిడెంట్ రూపంలో చనిపోవటం. అట్లాగే మరి మాకు కృష్ణకుమారి గారు, ఆమె కూడా సుమారు ఆయనకి 55 సంవత్సరాల వయసు, అప్పటి నుంచి కూడా ఈ కుటుంబాన్ని మరి కొడుకు కూడా పెళ్లి చేయాల్సి ఉంది. ఈరోజు ఆమె కూడా మరి కూలి పనికి వెళ్తూ ఆమె కూడా మరి అక్కడే స్పాట్గా చనిపోవటం. కనీసం ఇట్లా చనిపోయిన కుటుంబాలకి ఈరోజు ప్రభుత్వం నుంచి కానివ్వండి ఎక్కడ కూడా ఒక్క రూపాయి నష్టపరిహారం లేదంటే చాలా బాధాకరమైన విషయం ఇది. నేను కూడా నాతో పాటు నేను ఒక రైతుగా నాతో పాటు వీళ్ళందరూ కూడా 30 సంవత్సరాల నుంచి కలిసి నాతో పాటు ఈ విత్తన పత్తి సాగు చేసుకుంటాం అనేది మరి నాతో పాటు కలిసి ఉన్నారు. నేను ఒక తోటి రైతుగా ఆ జరిగినటువంటి సంఘటన నాకు చాలా కలిసివేసింది. మేము ఏదైనా మా రైతులు మేము సాయం చేయాలంటే ఈరోజు మరి ఆ కుటుంబానికి నేను గత 30 సంవత్సరాల నుంచి కూడా నాతో పాటు ఉన్నటువంటి ఇలా ఏదైనా ఒక రైతు చనిపోతే నా ఉన్న దాంట్లో ఏదో ఆర్థిక సాయం చేసుకుంటూ ఆ కుటుంబాన్ని మనోధైర్యం కల్పిస్తూ వస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కుటుంబం ఇద్దరు కూడా చెరో 1,00,000 రూపాయలు నేను ఆర్థిక సాయం చేస్తా ఉన్నాను. అట్లాగే ఏదైనా మాకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతు ఎన్నో మరి ఎంతోమందికి ఈరోజు జీవనం కల్పించుకుంటూ రైతు ఈరోజు రైతు కూలీగా వెళ్తున్నాడంటే దీన్ని అందరం కూడా మరి రాజకీయ పార్టీలు ఈ రైతుని ఈరోజు రైతుగానే చూస్తూ ఉన్నారు, రైతు కూలీని రైతుగానే చూస్తూ ఉన్నారు. రైతు పనికి ఈరోజు వచ్చేటటువంటి రైతు కూలీకి కూడా పిల్లలు ఇచ్చే పరిస్థితి లేదు. ఈ వ్యవసాయ కుటుంబాల్లో మరి ఈ పెద్ద ఇంటి మీరు ఇల్లు చూస్తూ ఉన్నారు, వాళ్ళు కష్టపడి ఒక ఇల్లు నిర్మించుకుని ఆ ఇంట్లో వ్యవసాయం చేసే ఇంట్లో కూడా వీళ్ళ పిల్లనిచ్చే పరిస్థితి లేదంటే రైతు పరిస్థితి ఏ విధంగా ఉందనేది కూడా అర్థం చేసుకోవాలి. దయచేసి మరి ఏదైతే రైతే రాజు అనే పేరుందే తప్ప రైతు ఈరోజు ఎన్నో అవమానాలకి, ఎన్నో ఆర్థిక ఇబ్బందులకి, ఎన్నో ఆర్థిక దోపిడీలకు గురవుతూ ఉన్నాడు. వీటన్నిటి మీద కూడా మాకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి సహాయాలు లేకపోగా ఇలాంటి ఆపదలు వస్తే మరి ఈ కుటుంబ పరిస్థితి ఏంటి? ఈరోజు ఒక బైక్ కొనుక్కుంటే యాక్సిడెంట్ అయితే ఇన్సూరెన్స్ వస్తూ ఉంది. కనీసం వ్యవసాయం మీద ఆధారపడి వ్యవసాయం ఈరోజు కేంద్ర ప్రభుత్వం 20 రూపాయలు కడితే, 21 రూపాయలు కడితే ఏదో ఇన్సూరెన్స్ కల్పిస్తామని అంటున్నారు. కానీ మేము దానికి వెళ్తే మీరు కాదు, ఎవరో కార్మికులకి, వాళ్ళకి భవన కార్మికులకి, అలాంటి వ్యక్తులకేనని రైతులకు లేదని ఈరోజు అధికారులు చెప్పటం, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎక్కడ ఈరోజు మరి ఎటువంటి ప్రోత్సాహం లేక మేము రైతులు అనేకమైనటువంటి అవమానాలకు గురవుతూ ఉన్నాం. మరి రైతులు కాదు, మీరు మా మీడియా సోదరులందరినీ కూడా మిమ్మల్ని అందరూ మేము ఒకటే ప్రార్థిస్తూ ఉన్నాం. మా రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని రేపు రాబోయే ఎన్నికల్లో ఈ రైతుల కోసం ప్రత్యేకమైనటువంటి మాకు ఏదో గొంతెమ్మ కోరికలు కాదు, కనీసం మాకేదన్నా జరిగితే, ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతుకి ఏదన్నా జరిగితే అతనికి కనీసం ఆదుకునే విధంగా ప్రణాళికలు తీసుకురావాలని మేము కోరుతా ఉన్నాం. అట్లాగే మొన్న మరి మన సిజే రమణ గారు, ఎన్ రమణ గారు మాట్లాడారు. వ్యవసాయ కూలీలకి, రైతులకి ప్రత్యేకమైన చట్టసభల్లో ఒక రిజర్వేషన్ తీసుకురావాలని ఆయన మాట్లాడారంటే మేము నిజంగా ఆయనకి పాదాభివందనం చేయాలనుకుంటున్నాం. మా రైతుల గురించి, రైతు కూలీల గురించి ఆలోచించినటువంటి ఏకైక మరి మన రిటైర్డ్ న్యాయమూర్తి గారు అయినటువంటి ఎన్వి రమణ గారు మాట్లాడారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ రైతుల్ని, రైతు కూలీల్ని ఆదుకోవాలని కోరుతా ఉన్నాం. ఈరోజు 50 ఎకరాలు ఉన్న రైతాంగం కుటుంబాల్లో పిల్లల్ని ఇచ్చేవాళ్ళు లేక ఎన్నో అవమానాలు గురవుతా ఉన్నాం. ఈ రైతుకు పనికొచ్చే రైతు కూలీలకు కూడా ఈరోజు ఏదైతే మరి